అరే ఇటర్గా ఆ సౌజన్య ప్రెగ్నెంట్ అంట.
ఏంటి వాట్స్ your problem? ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదేరా ఆ ఇంటర్ నిబ్బి కడుపుతోందంట.
నువ్వు నాన్న ఇప్పుడు
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఒరేయ్ వాళ్ళు పెళ్లి చేసుకొని నెలే కదరా అయింది.
కడుపుకి పెళ్లికి సంబంధం ఏముంది చెప్పు?
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
పోనీ వాళ్ళు లవ్ చేసుకొని కూడా రెండు నెలలే కదరా అయింది. అంటే ఆ పాత లవర్ టామీ గాడు.
నెక్స్ట్ కి తాళి కట్టిన మగునిరా, నేను తాళి ఒకటే కట్టలేదురా.
Guys, welcome back to the channel Kaveri Official. So guys,
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
అరే what sounds what?
ముద్దుపై ముద్దు పెట్టు.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా, ఏం పనులురాయి, ఏం పనులురాయి?
మీ ముడ్డిలో నా మొగ్గ పెట్టు.
మీ అందరికి ఒకటి చెప్పాలనుకుంటున్నాను, సర్ప్రైజ్. మీరు కూడా ఎండ్ వరకు వీడియో చూడండి, లాస్ట్ లో చెప్తాను.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
సర్ప్రైజా? ఏంట్రా అది?
ఇంకేముంది, వీడిని వదిలి దొబ్బి ఇంకొకరిని తగులుకుంటాందేమో.
సరసాలు చూస్తూ ఉండాలి ఏంటి
నీకు? ఏమైంది మరి? సర్ప్రైజ్ కదా, కళ్ళు మూసుకో ప్లీజ్ నాన్న, కళ్ళు మూసుకో, మూసుకో ప్లీజ్ ప్లీజ్. సరే ముద్దు పెడతా.
మన కళ్ళ ముందే గడుచుకోవడం ఏందిరా చండాలమా?
కర్మ పెద్దనాన్న కర్మ.
ఏ అప్పో, వీళ్ళ రోత స్కిప్ చేసి మెయిన్ వీడియో పెట్టు.
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
అరే ఒకసారి కలుతారు.
ఏంటిది అంట? అర్ధ రూపాయి ఆశా చాక్లెట్ రా, రెండు కొనుక్కొని చెరొకటి తినండి.
ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్.
తెలుసు తెలుసు, మొన్న ఒకటి పెళ్లి చేసుకున్న ఇంట్లో గొడవ అయింది. ఇప్పుడు ఇది ఒకటి చూపెడితే ఇంట్లో ఇద్దరిని చంపేస్తారు తెలుసా?
నీ ఏదో తెలితే లేడీస్ దగ్గర చూపించు, మా దగ్గర కాదు.
వాళ్ళతోనే కాల్ చేసి డైరెక్ట్ గా మాట్లాడదాం.
నువ్వు మాట్లాడుకో, నాకు అంత ధైర్యం లేదు ఇప్పుడు.
అంత ధైర్యం లేని పూగ్గాడివి మింగించుకుంటే పిల్లలు పుడతారని తెలీదా?
చెప్పు చెప్పవా?
బాగా మింగించుకొని ఇప్పుడు చెప్పలేను, భయం వేస్తుంది. యాక్తో ముందు గాజులు వేసుకొని రెడ్ లైట్ ఏరియాకి మింగేయ్.
చూడు ఇక్కడ చిన్ని తల్లి.
ఏందన్నావు ఏంది?
ఏ వీళ్ళ రోతని వీడియోలో చూడనికే నాకు చిరాకు దెంగ్. అదే మింగుతుంటే పాప మా కెమెరామెన్ గాడు లైవ్ లో చూసి ఎలా తట్టుకున్నాడు రా.
అంటే అది రే రా
రూపాయలు బుర్రే పంచాయతీలు తెలుసామా? బుర్రే పంచాయతీలు తెలుసామా?
అయితే వెళ్ళి అదే
పోనీ వెళ్ళి ఇంకొంచెంసేపు మింగించుకోని రా, అప్పుడు పని చేస్తాదేమో బుర్రా.
ముందు పడుకుంటా.
ఏ అచ్చే, దీనికంత మూడొస్తే వెళ్ళి బెడ్రూమ్ లో పెట్టుకోమని ముద్దులు.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా.
యూట్యూబ్ లో కాదు.
ఇది చూపించగా నాకైతే అర్థం కావట్లే. ఫస్ట్ నువ్వు
ఏం అర్థం కావాలి?
తండ్రి వాడా లేకపోతే ఆ టామీ గడా అని అర్థం కావడం లేదంటక్క వాడికి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పెళ్ళైన రెండు నెలలు కూడా అవ్వలేదు.
అదే కదా, పెళ్ళైన రెండు నెలలకే కడుపు రావడం ఏంట్రా?
నేను తాను ఒకటే ఎక్కట్లేదురా.
అంటే
పెళ్ళయ్యి ఒక రెండు నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే నువ్వు
మనం పెళ్లి కాకముందే కదా టైమింగ్.
పిలిపించాను. నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఏయ్, పెళ్లికి ముందే మింగించుకుందామని ఇంత ఓపెన్ గా చెప్తుందేంట్రా?
ఆడదాని విన నువ్వు
మాట్లాడుతున్నామ్మా పబ్లిక్ లోని.
పబ్లిక్ తెలుసు కదా అని చెప్పు.
ఏంటి పబ్లిక్ అందరికి తెలుసా?
అదెలాగా? How it is possible?
Public తెలుసు కదా అని.
మాకెలా తెలుస్తుందక్క మీరు మింగించుకున్నారో లేదో? మీరేమైనా బిట్ల వీడియోలు చేశారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
రే రే ఏం మాట్లాడుతున్నావురా?
లేకపోతే పబ్లిక్ అందరికి తెలుసంట, మనకెలా తెలుస్తుందిరా వీళ్ళు మింగించుకున్నారో లేదో?
తప్పు నువ్వు.
నేను చేసుకున్న తప్పు నువ్వు చేయలేదా?
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
మీరిద్దరు కాదక్క, ఈ వీడియో చూసి నేను తప్పు చేశా.
మన బేబీ కదా చూడు ఎంత
బేబీ తెలుసమ్మా.
నాకు డౌటే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంట్లో తెలిస్తే ఇప్పుడు ఏంటంటే ఏమవుద్ది?
ఏమవుద్ది? శ్రీమంతం చేతలు ఒక ఆరు నెలలు పోతే.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
గుద్ద మీదదంతా ఇంకోసారి ముండకి సీతాదేవి పాటలు పెట్టినారంటే. పిల్లర్ నా కొడుకల్లారా, పెళ్లికి ముందే ఇద్దరు ముగ్గురితో మింగించుకుంటే దీనికి సీతాదేవి పాటలేంట్రా?
కంట్రోల్ your అది కాదు బొక్కాజీ,
అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్?
అదేదో ఐటమ్ సాంగ్ ఉంది కదా, ఏ దునియా బిత్తల్ది పిత్తల్ది అని, అది పెట్టండి.
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
క్యూట్ బేబీ పడిపోతుంది. మా ఆయనలా కాకుండా నాలా పుట్టాలి కదా, సో కామెంట్ లో కామెంట్ చేయండి ఎవరిలా పుట్టాలన్నది.
నాకైతే ఆ టామీ గన్లా పుడతాడనిపిస్తుంది.
అయినా పుల్లగా మామిడికాయలు తిని తావచ్చు కదా.
చెప్పేద్దాం మన ఇంటికాడ.
పెట్టేస్తావో మొట్ట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పెట్టేస్తావో మొట్ట.
ఇది ఊళ్ళో పెద్ద బోకురా తమ్ముడు.
అమ్మా అంటారా దీన్ని ఎవరన్నా కిషోర్? దీనికున్న అలవాట్లకి దీనికున్న వ్యసనాలకి అమ్మా అంటారా దీన్ని?
కచ్చడా కచ్చడా మాట్లాడిన ఆడుతున్నావు తెలుసా?
ఏ నేను మొక్క అనబోతున్నా.
ఓ మొక్క అందామనుకున్నావా? నేను ఇంకా టామీ గాడి మొగ్గ అంటావేమో అనుకున్నా.
సరే, వెళ్ళిపోతాను నేను.
ఏ, కూర్చో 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 నాన్న.
నేను వెళ్ళిపోతాను.
కొంచెం జస్ట్ ఫ్రాంక్ మాత్రమే ఇది, జస్ట్ ఫ్రాంక్ మాత్రమే.
ఇంగ్లీష్ లో మాట్లాడతావు?
వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పి
ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా, తెలుగు రాదా?
అది
ఏ ఛే, మీ ప్రాంక్ గుద్దని మింగ. ప్రాంక్ చేయడానికి వేరే టాపిక్కే దొరకలేదా మీకు?
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
ఫైనల్ గా వీళ్ళిద్దరికి నేను ఒకటే చెప్దాం అనుకుంటానా.
Sir we enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.